ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 26వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు ఆనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం ఉదారంగా సమర్పించుట. ఉదారంగా సమర్పించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం. ఎలీషా, నా వల్ల నీకేం కావాలను, నీ ఇంట్లో ఏమున్నదని అతను అది నాకు తెలియజెప్పమనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, ఈ మాటలు ఎలీషా భక్తుడు, ఆ ఎలీషా ప్రవక్త విధవరాలైనటువంటి ఆమెతో అప్పులతో సమస్యలతో బాధపడుతున్న ఆమెకు ఈ మాటలు సెలవిస్తున్నాడు. మరి అప్పుల వారు వచ్చి తన ఇద్దరు కుమారులు తీసుకుని వెళ్ళాలని, తన భర్త అప్పులు చేసి చనిపోయాడని మరి ఈ సమయంలో తన వేదన దుఃఖం ఎలీషా భక్తునితో చెప్పుకుంది. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ సమస్యలో, కష్టంలో, ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు ఉన్నావో ప్రియ ప్రభు నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన పరమ ఎలీషా మన ప్రభువారు మనకున్నాడు. నీ ఇంట్లో ఏముందో అది తెలియజెప్పమని ఇక్కడ సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డ, ప్రభు సన్నిధిలో వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. దేవుడు మన పరమ ఎలీషా మనకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన సమస్యల నుంచి, మన కష్టాల నుంచి, వేదన నుంచి ఆయన విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక మరి ఆ యొక్క విధవరాలు తన అప్పుల సమస్య గురించి ఆ యొక్క ఎలీషా ప్రవక్త చెప్పినట్టుగా మనం పరమ ఎలీషాకు మన సమస్యలన్నీ కూడా చెప్పుకోవాలి. ఆహార పరిచర్య ట్రక్కు నుండి కిరాణా సామగ్రిని దింపడంలో సహాయం చేయడానికి 3 ఏళ్ల బడ్డీ అనేటువంటి ఆ బిడ్డ మరియు అతని తల్లి ప్రతి వారం చర్చికి వెళ్ళేవారు. డెలివరీ టైంలో ట్రక్ చెడిపోయిందని అతని అమ్మ తన అమ్మమ్మతో చెప్పడం ఆ బడ్డీ విన్నప్పుడు అతను ఇలా అన్నాడు, అయ్యో లేదు, వారు ఆహార పరిచర్య ఇలా చేస్తారు, చర్చికి కొత్త ట్రక్ కొనడానికి డబ్బును సేకరించవలసి ఉంటుందని అతని తల్లి వివరించిందని బడ్డీ వివరించింది. బడ్డీ నవ్వాడు. నా దగ్గర డబ్బు ఉంది అని అతను గది నుంచి బయలుదేరాడు. అతను రంగురంగుల స్టిక్కర్తో అలంకరించబడి మరియు నాణాలతో నింపినటువంటి ప్లాస్టిక్ జాడీతో తిరిగి వచ్చాడు. దానిలో మొత్తం $38 USA డాలర్లు ఉన్నాయి. దాదాపు 2500 భారతీయ రూపాయలు ఉన్నాయి. బడ్డీకి పెద్దగా ఏమీ లేకపోయినా దేవుడు తన అర్పణను ఇతరుల బహుమతులతో కలిసి మరి కొత్త మరి న్యూ బ్రాండ్ ట్రక్కును అందించాడు. తద్వారా చర్చి వారి సమాజానికి సేవ చేయడం కొనసాగింది. ఉదారంగా సమర్పించబడినది చిన్న మొత్తం అయిన దాన్ని ఎల్లప్పుడూ దేవుని చేతిలో ఉంచితే అది అవసరతను మించి సరిపోతుంది. దేవుని బిడ్డ, దేవునికి ఇవ్వడంలో నువ్వు ముందు ఉదారంగా వస్తున్నావా? దేవుని పరిచర్యకు, దేవుని సేవకు, దేవుని మందిరానికి, దేవుని దాసులకు నువ్వు మరి ఆ యొక్క అవసరతలు తీర్చుటలో దేవుని బిడ్డ నీ వంతు నీవు ఉదారంగా దేవునికి సమర్పించడం జరుగుతుందా? ఆ హృదయం పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేశాడా? రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో పేద విధవరాలు ప్రవక్త అయిన ఎలీషాను ఆర్థిక సహాయం కోరింది. ఆయన తన సొంత వనరుల జాబితాను తీసుకొని సహాయం కోసం ఆమె పొరుగు వారిని సంప్రదించమని, ఆపై అతని సూచనలు అనుసరించమని చెప్పాడు. ఆ రెండవ రాజు గ్రంథము మరి 4వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాలు చూస్తున్నాం. ఎంత ఆశ్చర్యకరమైన రీతిలో ఆమె వద్దన కొంత నూనెతో ఇరుగు పొరుగు వారి వద్ద ఆమె సేకరించిన పాత్రలంటిని నింపటానికి దేవుడు తన సమృద్ధితో దీవించినట్లుగా రెండవ రాజు గ్రంథము 4వ అధ్యాయము 5, 6 వచనాలు చూస్తున్నాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ఈ పరమ ఎలీషా దగ్గర రా. దేవుడు నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. నీ దగ్గర ఏముందో పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్నాడు. ఎలీషా ఆమెతో ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పినట్లుగా రెండవ రాజు గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం చూస్తున్నాం. మన దగ్గర లేని వాటిపై మన దృష్టి కేంద్రీకరించినప్పుడు మన దగ్గర ఉన్న వాటితో దేవుడు గొప్ప పనులు చేయడాన్ని మనం కోల్పోయే ప్రమాదం ఉంది. దేవుని బిడ్డ, దేవుడు అద్భుతమైన రీతిలో మీ వనరులను ఎప్పుడు హెచ్చిస్తాడు. మీ సంఘంలో ఉన్నటువంటి అవసరం తీర్చడానికి మీ వనరులు, మీ డబ్బు ప్రభు కోసం మీరు ఆయన సేవ కోసం ఖర్చు పెట్టినప్పుడు, ఉదారంగా దేవుని పరిచర్యలు ఇచ్చినప్పుడు దేవుడు మీ యొక్క సమస్యలన్నిటి నుంచి, కష్టాలన్నిటి నుంచి మీకు విడుదల చేసి మీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వు ఏ కష్టంలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, పరమ ఎలీషా అయినటువంటి మన ప్రభు అయిన యేసు దగ్గర రా, దేవునికి సమర్పించు. నీ దగ్గర ఉన్నది ప్రభుకి, దాన్ని ప్రభు దీవించి ఆశించి నీకు అనేక రెట్లు దీవెన ఆశీర్వదించి నీ సమస్య నుంచి, కష్టాల నుంచి, వేదన నుంచి ప్రియ ప్రభు నీ గొప్ప విడుదల దయచేయగలడు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారి కుటుంబాలు, వారి బిడ్డలను దీవించి ఆశించండి నాయన. ఇద్దరం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రిటిని బిడ్డలకు దరిపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక చూపించండి నాయన. ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మాత్రం పాదములు ప్రభావింపజేస్తున్నాను నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన మా తండ్రి తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఇదిగో నాయన మా తండ్రి బిజినెస్లో నష్టపోయి, వ్యవసాయంలో నాయన నష్టపోయి, ఇబ్బందులు, కష్టాల్లో, వేదనలు మరి ఉన్నటువంటి బిడ్డల పట్ల కార్యం జరిగించుకుని సమస్య నుంచి, బాధ నుంచి నాయన విడుదల చేయండి. వారి బిజినెస్ను అభివృద్ధి చేయండి అని నాయన నీ కొందనాలు. ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు నాయన స్వదేశ విదేశాల్లో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు నాయన వారు కూరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.